హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. రోజు 2-3 సార్లు వంట వండే నేను ఈరోజు మార్నింగ్ మార్నింగే వంట వండడానికి చాలా చిరాకు వచ్చిందండి. ఇందుకీ సంగతి ఏంటంటే నిన్నైతే మాకు గ్యాస్ అయిపోయిందనమాట. ఆల్రెడీ ఆ గ్యాస్ 2 మంత్స్ రావడానికి కారణం కూడా నేనేనండి. సరేలే అన్నం లాంటివన్నీ పొయ్యి మీద వండుతారు కదా అని చెప్పి ఒక్కొక్కసారి పుల్లలు ఎక్కువ ఉన్నప్పుడు కూరలు కూడా పొయ్యి మీదే వండుతూ ఉండేదాన్ని. పెద్ద పొయ్యి బాగా అలవాటు అయ్యిందనమాట. ఇంకా ఆ పొయ్యి తడిచిపోయినప్పుడు ఆప్షన్ అయితే ఈ పొయ్యి అండి. మార్నింగ్ మార్నింగ్ చాలా పెద్ద వర్షం అనమాట. ఇంకా పొయ్యి పెట్టడానికి అయితే లేదు, అది వెలిగించడానికి అయితే లేదు. ఇంక ఇలా సింగిల్ పొయ్యి అయితే పెట్టి వండుతున్నామండి. మార్నింగ్ అయితే అన్నం వార్చేసిన వెంటనే సాంబార్కి పప్పు అయితే ఉడకబెట్టాను. నిజంగా అయితే నాకు చుక్కలు కనిపించినాయి, పొగ అయితే కొంట్లోకి వచ్చేసింది. మా అత్తయ్య మార్నింగే పొలం వెళ్ళిపోయారనమాట. ఇంకా మనిషికి మనిషి సాయం ఉంటేనే కదండి ఏదైనా పని తొందరగా అవుతుంది. నాకైతే చాలా కోపం వస్తుందండి మార్నింగ్ అయితే. ఇంకా నానబెట్టిన బట్టలు కూడా ఉతికేసుకున్నాను. షెడ్ దగ్గరికి వెళ్ళి క్లీనింగ్ అయితే చేసి వచ్చేసి బాబుకి అయితే స్నానం చేయించి ఇంకా పడుకోబెట్టానండి. వాడు ఇంకా 2:30 ఆ టైంకి అయితే లెగుస్తాడనమాట. కొంచెం అన్నం అయితే తినిపించాలి మళ్ళీ. ఈ బట్టలు ఎన్నిసార్లు ఇలా వేసినా ఎండ బాగా వస్తుంది కదా అని వేసాను, అదేమో గాలికి ఎగిరిపోతున్నాయి అనమాట, కింద పడిపోతున్నాయి. క్లిప్పుల ప్యాకెట్ ఒకటి లేదు, క్లిప్పులు అయితే తీసుకోవాలన్నమాట. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.